మళ్లీ పుట్టడం మళ్లీ చావడం అనేటటువంటి జన్మ పరంపర యందు తిరగవలసిన పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అంటారు భజగోవిందంలో. అటువంటి స్థితిని పొందకుండా మోహాంధకారము నుండి బయటికి తేగలిగినటువంటి స్థితి కలిగిన వెంకటరమణుడు ఆసాంతం కిరీటం దగ్గర నుంచి పాదముల వరకు ఏ తపస్సు లేకుండా, ఏ యోగ్యత లేకుండా, ఏ పుణ్యం లేకుండా ఆనందనిలయ ప్రవేశం చేసి నఖశిఖ పర్యంతం ఆయన్ని చూసేటటువంటి అధికారాన్ని కలియుగంలో పాపజీవనమున్న వారికి కట్టబెట్టాడు. అర్హత ఏమి అంటే ఆయన చెప్పిన వేదాన్ని పాటించనందుకు కలిపురుషుని యొక్క ఉద్ధతికి బాగా వశులై దోషములు చేసినా సరే, అరే ఇది యుగ లక్షణం రా, నేను వీళ్ళకి కనపడకపోతే ఎలా అని సో మాంసనేత్రమునకు దొరికేటట్టుగా వచ్చి నిలబడ్డాడు ఆయన. అది ఆయన సల్లిత కరుణాహృదయము. కలనైనను మరువరాదు కంజదలాక్ష. కలలోనైనా ఎలా మరుపునకు వస్తుందయా నీ కారుణ్యం? అది మరుపునకు రమ్మంటే వస్తుందా? ఇంత కరుణామూర్తివి. అసలు పరమేశ్వరుని యొక్క రూపాన్ని చూసిన తరువాత మాట మాట్లాడిన వాళ్ళు లేరు చాలా మంది. నేను ఎందుకంటున్నానంటే, ఒక రచన చేసేటప్పుడు అందులో ఉండేటటువంటి పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి రచన చెయ్యగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి కవులు ఈశ్వరానుగ్రహం చేత మాత్రమే తటస్థిస్తారు. పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ ఒక మాట అంటారు. అదితి శ్రీ మహావిష్ణువుని దర్శనం చెయ్యాలని తపస్సు చేసింది. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. ఆవిడ ఒక కోరిక అడగాలనుకుంది. తీరా ఎదురుగుండా ఆయన కనపడితే పోతన గారు ఒక అద్భుతమైన పద్యం ఇచ్చారు. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చిమంధమధురాలాపంబుల పొగడెనదితి లక్ష్మీనాథున్ అన్నారు. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి, నోటితో తాగుతాం, ఆమె కన్నులతో తాగేసింది ఆ స్వరూపాన్ని. ఎప్పుడు ఎంతో కష్టాన్ని అనుభవించి ఓర్పు పట్టి భర్త తపస్సు నుండి తిరిగొచ్చే పర్యంతము ఎదురుచూచి ఇంటికి తిరిగొచ్చిన భర్తకి ముందు భోజనం పెట్టి ఆయన సంతృప్తి పడిన తరువాత తన కష్టం చెప్పి మీరు ఏం చెప్తేది చేస్తానని ఆయన నువ్వు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చెయ్యంటే అంత కష్టపడి తపస్సు చేస్తే ప్రత్యక్షమైన పరమేశ్వర స్వరూపాన్ని దర్శనం చేసినటువంటి అదితికి నోట మాట రాలేదు. కలియుగంలో ఏ తపస్సు లేకుండా ఆనంద నిలయంలోకి వెళ్ళి పరాత్పరుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఆపాదమస్తకం చూడగలిగిన అదృష్టాన్ని మనం పొందాం. ఎంత తేడా! మిగిలిన యుగాల్లో అంత కష్టపడ్డారు. అందుకే ఆ భూమి మీద నడయాడినటువంటి మరొక శివస్వరూపం అపర శంకరావతారం మహాపురుషులు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒకసారి ఓ మాట అన్నారు. నేను త్రేతాయుగంలో పుట్టనందుకు సంతోషిస్తున్నాను, కలియుగంలో పుట్టినందుకు ఆనందిస్తున్నాను అన్నారు. ఎందుకని అన్నారు. నేను త్రేతాయుగంలో పుడితే రామచంద్రమూర్తి నాకు నమస్కారం చేసేవాడు. ఎందుకని? కాషాయదండమాత్రేణ యతి పూజ్యో న సంశయ. నేను కాషాయదండములను కట్టుకున్నాను కాబట్టి రాశీభూతమైన ధర్మమూర్తి కనుక రాముడు నాకు నమస్కరిస్తాడు. సకల సుగుణాభిరాముడైన రాముడికి నమస్కరించే అవకాశం నాకు లేకపోయేది. నేను కలియుగంలో పుట్టాను కనుక రామచంద్రమూర్తికి నమస్కరించగలుగుతున్నాను, ఇది నా భాగ్యం అన్నారు. ఎందుచేతనో తెలుసా? చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక్కరే ఈ భూమండలంలో ఒక అపురూపమైనటువంటి గౌరవాన్ని పొందారు. 13వ ఏట సన్యసించి 87 చాతుర్మాస్యములు చేసిన వారు వారే. అందరూ సన్యాసికి నమస్కరిస్తారు. ఇద్దరు సన్యాసులు ఎదురు పడితే ఎవరు ఎవరికి నమస్కరించాలి అంటే ఎక్కువ చాతుర్మాస్యములు చేసిన వారికి తక్కువ చాతుర్మాస్యములు చేసిన వారు నమస్కరించాలి. వారు 87 చాతుర్మాస్యాలు చేశారు. ఆయనతో సమానంగా చేసినటువంటి పరివ్రాజకుడు లేడు. కాబట్టి ఎవరైనా పరమాచార్యకే నమస్కరించాలి. అటువంటి పరమాచార్య తాను రామచంద్రమూర్తికి నమస్కరించడానికి అధికారం పొందాను అంతే చాలని పొంగిపోయారు. వినయం అన్న మాట పుట్టుకతో రావాలి, అంటించుకుంటే వచ్చేది కాదు వినయం. కాబట్టి అది మన అదృష్టం. కలియుగంలో మనం ఆ వెంకటరమణమూర్తిని ఆపాదమస్తకం చూసి సంతోషపడిపోగలుగుతున్నాం. అటువంటి స్వామి కలియుగంలో వాల్మీకమునందున్నంత మాత్రం చేత పైకి రాలేదు, ఆయన లోపలే ఉన్నారు. అంటే ఒక కాలం రావాలి, ఒక కాలం వస్తే కానీ రాడు ఆయన. అది ఆ కాలమునకు ఉండేటటువంటి విశేషమైన ప్రాధాన్యత. ఆయన సమస్తాన్ని తెలుసుకుంటాడు. అందుకే దక్షిణాయనంలో ఆయన పడుకుంటాడు. పడుకున్నవాడు పరిపాలకుడు ఎలా అవుతాడండి? పడుకుని నిద్రపోతే 4 నెలలు పగలు లేవక రాత్రి లేవక నిద్రపోయిన వాడు స్థితికారుడై లోకాలు పరిపాలిస్తాడా? ఎలా పరిపాలిస్తాడు అలా? ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పడుకుంటే మళ్ళీ కార్తీక మాసంలో లేస్తాడు ఆయన.
4 నెలలు ఆయన పడుకున్నారని చెప్పి మనం శైలి ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని చేస్తున్నాంగా. మరి నిద్రపోయిన వాడు మన అనుష్ఠానం ఎలా చూస్తాడు? అది నిద్ర కాదు. నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణీ జాగరూకం అన్నారు. నిద్రముద్ర పట్టి కళ్ళు మూసుకుని మన లోపల మనస్సుల్ని పరిశీలిస్తాడు దక్షిణాయనంలో. వీడి భక్తి ఎంత, వీడి ఉపాసన ఎటువంటిది అన్నది పరిశీలనం చేస్తూ ఉంటాడు. అలా పరిశీలనం చెయ్యగలిగిన పరమాత్మ వాల్మీకమునందుండి పరిశీలిస్తున్నాడు. ఏ సమయమునందు నా అవతారము ప్రకటనం కావాలి, నేను ఎప్పుడు ప్రాకృత మనుష్యునికి కనపడడం ప్రారంభం కావాలి. ఇది జరుగుతుండగా దేవతల తొందర దేవతల్ది, ఎప్పుడెప్పుడు అంత ఉదారుడై అంత కారుణ్యమూర్తి అయిన పరమేశ్వరుని అవతారం వస్తుంది. ఒక పక్కన కలిపురుషుని ఉద్ధతి పెరిగిపోతోంది. అందుకని దేవతలందరూ కలిసి సమాలోచన చేశారు. బ్రహ్మాధేను శివోవత్సో గోపాలీ కమలాలయ అన్నారు. బ్రహ్మగారు ఆవుగా మారాడు, పరమశివుడు ఆవు దూడగా మారాడు. గోపాలి కమలాలయ, ఆ ఆవుని దూడని కాసేటటువంటి వ్యక్తిగా సాక్షాత్ కమలాలయమునందుండేటటువంటి లక్ష్మీదేవి వచ్చింది. ఇప్పుడు ఆ లక్ష్మీదేవి ఈ ఆవుని దూడని తీసుకొచ్చింది. మీకు వెంటనే అనుమానం వస్తుంది, ఎందుకండి అలా ఆవుగా దూడగా మారడం, అలా ఆవుగా దూడగా మారితే వెంకటేశ్వరుడు బయటికి ప్రకటన అవుతాడా అని. మీరు ఎప్పుడైనా పురాణాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించండి. భూమికి భారం అన్న మాట ఉండదు, భూమి నేను మొయ్యలేనన్న మాట అనదు. భూమి నేను మొయ్యలేనని ఎప్పుడు అంటుందంటే ఆమె భర్త అయిన పరమేశ్వరుడు చెప్పినట్టు బ్రతికేటటువంటి స్థితి జనుల యందు తగ్గిపోయిన నాడు అంటుంది. ఈ పాపభారము నేను మొయ్యలేనంటుంది. ఆయన ఉదారుడు, తొందరగా వినడేమోనని గోరూపాన్ని ధరిస్తుంది. గోరూపం ధరించి ఖేద ప్రకటనం చేస్తే ఈశ్వరుడు వెంటనే వింటాడు. ఆవు పట్ల వేదానికి పరమేశ్వరుడికి ఉన్నటువంటి గౌరవం అటువంటి. ఒక ఆవు సంతోషించిందా జగత్తంతా సంతోషిస్తుంది. ఒక ఆవు ఖేదపడిందా ప్రమాదం వస్తుంది. విశ్వనాథ సత్యనారాయణ గారు శివార్పణము అని ఒక కావ్యం చేస్తూ ఒక అద్భుతమైన పద్యం రాశాడు. సాధు గోమాత భరత భూశ్వాసకోశ మరియు దాని బంధింప నుడికిపోదే వటదలంబుల కనుమూయువాని కడుపు అన్నాడు. సాధు గోమాత భరత భూశ్వాసకోశ, ఈ భరత భూమికంతటికి శ్వాసకోశ.
శ్వాసకోశాన్ని ఇలా పట్టేసుకున్నారనుకోండి, ఎంత తల్లడిల్లిపోతాడు మనిషి. ఒక ఆవుని బంధించి ఒక లారీ ఎక్కించి వధశాలకి తీసుకెళ్లిపోతున్నారనుకోండి, వటదలంబున కనుమూయువాని కడుపు మర్రియాకు మీద పడుకుని నిద్రపోయేటటువంటి ప్రళయజలముల యందుండి ఆ జలములలో మార్కండేయ మహర్షికి అంత ఆయుర్దాయం ఉన్నవాడు కాబట్టి తన తత్వాన్ని చూపించినటువంటి ఆ కృష్ణుడున్నాడే, కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసస్మరామి అంటాడు లీలాశుకుడు. అలా పడుకున్నటువంటి ఆ కృష్ణుని యొక్క కడుపు ఉడికిపోదా ఆవు జోలికెడితే అన్నాడు విశ్వనాథ సత్యనారాయణ గారు. కాబట్టి ఆవు రూపంలో ఆర్తి ప్రకటనం చేసిందనుకోండి భూమాత, ఆయన వెంటనే పలుకుతాడు. ఆవు రూపంలో ఖేద ప్రకటనం జరిగిందనుకోండి, ఆయన వెంటనే కన్నెర్ర పడుతుంది ఆయనకి. ఆవు సంతోషించిందనుకోండి, ఆయన వెంటనే ప్రసన్నుడవుతాడు. అందుకే మనకి ఎప్పుడూ కూడా ఏ కార్యమైనా, ఎంత పెద్ద కార్యమైనా దేనితో ప్రారంభం అంటే గోపూజతోటే ప్రారంభం. అంత గొప్పది గోవు యొక్క స్వరూపం. కాబట్టి ఆవు ఆవు దూడగా ఉంటే తాను ఎక్కడున్నాడో వీళ్ళకి తెలిసి ఆయన ఎప్పుడు ప్రకటనమవుతాడో తెలుసుకోగలుగుతారు. అందుకు మారారు. అందుకని బ్రహ్మాధేను శివోవత్సో గోపాలి కమలాలయ. ఆ ఆవుని దూడని ఆవిడ తీసుకొచ్చి చోళరాజు అయినటువంటి సువీరుని యొక్క భార్యకు అమ్మింది. ఎందుకని? గోవులను అంత ప్రేమతో పెంచుతారు ఆ రాజ్యంలో, గోవులను అంత జాగ్రత్తగా రక్షిస్తారు. అంత జాగ్రత్తగా గో సంరక్షణ జరిగినటువంటి ప్రదేశం కనుక నెలకి 3 వానలు, నెలకి 3 వానలు కాబట్టి రాజ్యమంతా చక్కగా శోభిస్తోంది. అటువంటి చోటుకి తీసుకొచ్చి ఆ ఆవుని దూడని అమ్మింది. ఇప్పుడు ఆ ఆవుని దూడని బ్రహ్మగారు శివుడు అన్న విషయం చోళరాజు భార్యకి తెలియదు. అబ్బా ఎంత బాగుంది ఆవు చూడగానే, దీని పాలు నా కొడుక్కి పట్టాలి అని గోపాల బాలుణ్ణి పిలిచి ఈ ఆవుని దూడని జాగరూకతతో సంరక్షించు, దీని పాలు నా కొడుక్కి పడతానంది. ఇప్పుడు ఈ ఆవు దూడ వచ్చిన కారణం స్వామిని వెతికి పట్టుకుని ఆయన దర్శనం చేసుకోవడం. అది వాళ్లకుండే లక్షణం. వాళ్ళు పరవశించిపోతారు. అది వాళ్ళ మధ్య ఉండేటటువంటి అవగాహన, వాళ్ళ మధ్య భేదభావం ఉండదు. బ్రహ్మగారు వరాలిస్తాడు, అది ఎంత కష్టమైన వరమైనా విష్ణువు నిలబెడతాడు.
పాలసముద్రం చిలికితే హాలాహలం వస్తుంది. పరమేశ్వరుడు అంటాడు, లోకములు తల్లడిల్లిపోతే స్థితికారుడైన విష్ణువు బాధపడతాడు, కాబట్టి ఆయన బాధపడితే నేను చూడలేను, అందుకని నేను పుచ్చేసుకుంటాను ఈ హాలాహలాన్ని అంటాడు. అసలు వాళ్ళ మధ్య ఎక్కడా భేదభావం ఉన్నట్లు మీకు ఎక్కడా ఉండకపోవడానికి కారణం ఏమిటంటే అది ఒక తత్వమే అన్నిగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశ్శంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు శ్రీశైలంలో. ఆ ఉన్న ఒక్క పదార్థమే అన్ని రూపాలుగా తిరిగి ఎప్పుడెప్పుడు ఏ కర్తవ్యాన్ని ఎలా నిర్వహించాలో దానికి తగిన పదవిలో కూర్చుంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన రూపాన్ని ఆయనని పసిగట్టడానికి బయలుదేరాడు బ్రహ్మగారు. బయలుదేరి బయలుదేరి ఒక పుట్ట దగ్గరికి వచ్చాడు. వాల్మీకస్తం హరిం జ్ఞాత్వా తుతోష మనసా విధిహి అన్నాడు వ్యాసుడు. అది ఆయన సంతోషం. అది బ్రహ్మగారి ఆనందం మిక్కుటంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, బ్రహ్మగారిని కన్న తండ్రి శ్రీ మహావిష్ణువు నాభికమలంలోంచి కదా పుట్టాడు. తన తండ్రి లోకంలో కలియుగంలో ఇంతమంది ఇబ్బంది పడుతుంటే ఇంతమందిని రక్షించడానికి బయలుదేరాడు. ఎలా? అది ఆయన సంతోషం చూడాలి, సేవించాలి ఆ శ్రీ మహావిష్ణువుని. అందుకని బయలుదేరాడు. అందుకే మీరు ఎప్పుడైనా పౌరాణిక వాంగ్మయం చూస్తే ఒక గొప్ప కార్యం జరుగుతుంటే పొంగిపోతూ ఉంటాడు బ్రహ్మగారు. బలిచక్రవర్తి వామనమూర్తికి 3 అడుగుల నేల దానం పడతాను, దానం ఇస్తానని చెప్పి కాళ్ళు కడిగి దానం ఇచ్చేశాడు. దానం ఇచ్చేస్తే ఆయన భూమిని బ్రహ్మాండాల్ని కొలిచేస్తున్నాడు. కొలిస్తే పెరిగిపోతున్నాడు. ఆ పెరిగిపోతున్నవాడు ఎలా పెరిగిపోతున్నాడు అంటే మన ఊహకు అందుతుందా? ఇంతంతైవటుడింతయై మరియు తానింతయ్య భో వీధిపై అంతై తోయద మండల గ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రున కంతయై ధ్రువుపై అంతై మహర్వాటిపై అంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అంటే మనకు అందుతుందా? అందదని పోతన గారు ఒక అద్భుత ప్రయోగం చేశారు. రవిబింబింబుపమింప పాత్రమగు ఛత్రమై శిరోరత్నమై శ్రవణాలంకృతయై గలాభరణమై సవర్ణ కేయూరమై చెవిమత్కంకణమై కటిస్థల ముదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై పటుడుతా బ్రహ్మాండము నిండుచో అన్నారు. సూర్యబింబం గుండ్రంగా పైనుంది, వామనమూర్తి పొట్టిగా ఉన్నారు, ఈయన పెరుగుతున్నారు. గుండ్రంగా ఉంది కాబట్టి ఉపమానాలన్నీ గుండ్రంగా ఉండాలి. ముందు గొడుగులా ఉంది, ఆయన దాటాడు, చెవికి అలంకారంగా అయింది, ఇంకా పెరిగాడు, కంఠంలో ఆభరణమైంది, ఇంకా పెరిగాడు, గుండెల మీద మణి అయింది. ఇంకా పెరిగాడు, వడ్డాణానికి ఉండేటటువంటి మణిపూస అయ్యాడు. ఇంకా పెరిగాడు, మోకాలి కింద అందే అయ్యాడు. ఇంకా పెరిగాడు, పాదానికి నూపురం అయ్యాడు. ఇంకా పెరిగాడు, పాదం కిందకొచ్చి పాదపీఠం అయ్యాడు. తల మీద గొడుగులా ఉన్న సూర్యుడు వామనమూర్తి పాదం కింద పాదపీఠంగా వచ్చాడు. అంటే ఇప్పుడు వామనమూర్తి ఎంత పెరిగారో చెప్పారు. ఓంగి ఉలగలందు ఉత్తమన్ పేర్పాడి.